భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో 31వ శ్లోకం చాలా ముఖ్యమైనది. ఆ శ్లోకంలో అర్థం మనకి ఏం చెప్తుంది, మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో తెలుసుకుందామండి. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనం ఆహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. అర్జునుడు కలవరిపడుతూ శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు, ఓ కృష్ణ, నా బంధువులను సంహరించి ఏ శ్రేయస్సును పొందగలను? నాకు విజయమంటే ఆసక్తి లేదు, రాజ్యము మరియు సుఖాలు కూడా వద్దు అని. జీవితంలో నిజమైన విజయం అంటే ఏమిటి? భయాన్ని, మానసిక సంకటాన్ని ఎలా అధిగమించాలి? ధర్మం అనుసరించి మనం ఎలా నిర్ణయాలు తీసుకోవాలి? నిజంగా మనం సాధించే విజయానికి అంతరంగిక ప్రశాంతత, సమాజానికి మేలు చేయడం, ధర్మబద్ధమైన మార్గంలో నడవడం చాలా ముఖ్యమైనవి. ధర్మబద్ధంగా పనిచేయటమే యోగం, అదే నిజమైన నైపుణ్యం. భయాన్ని, మానసిక సంకటాన్ని అధిగమించటానికి మూడు మార్గాలు కలవు. ఒకటి శ్రద్ధ, రెండు ధర్మ మార్గం, మూడు ధ్యానం అండ్ ఆత్మనియంత్రణ. మనసు భయంతో నిండిపోయినప్పుడు ధ్యానం, ప్రాణాయామం ద్వారా మానసిక స్థితిని బలోపేతం చేసుకోవచ్చు. ధర్మాన్ని అనుసరించి మనం నిర్ణయాలు ఎలా తీసుకోవాలి అంటే నీతికి అనుగుణంగా తీసుకోవాలి. రాగద్వేషాలు లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఫలితం పట్ల లౌల్యం లేకుండా తీసుకోవాలి. కేవలం పని మీద మాత్రమే శ్రద్ధ పెట్టాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి ఈ యొక్క శ్లోకం తెలియజేస్తుందండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం నా ఛానల్ని Suneetha Garapati Spirituality @1051ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ శ్లోకం యొక్క అర్థం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.